జనసేన పార్టీ అధినేత మరియు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని విశాఖ నగర జనసేన పార్టీ కార్యాలయంలో విశాఖ జనసేన పార్టీ నగర అధ్యక్షులు మరియు విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు జన సైనికులు అభిమానుల సమక్షంలో ముందుగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భారీ కేక్ను కట్ చేసి జనసేన నాయకులకు తినిపించారు. అనంతరం జనసేన కార్యాలయంలో 27వ వార్డు అధ్యక్షులు గుండు సురేష్ బాబు, జిమ్ము మణి గారి సమక్షంలో ఏర్పాటు చేసిన బ్లడ్ క్యాంపులో పాల్గొని రక్తదాతలకు అభినందనలు తెలియజేశారు.
ఈరోజు మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆయన యొక్క బర్త్డే, మన పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే సందర్భంగా పిల్లలకు, అంగన్వాడీ స్కూల్ పిల్లలకు పలకలు, ఫ్రూట్స్, అలాగే స్కూల్ పిల్లలకు బుక్స్, ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఇదే క్వీన్ మేరీస్ ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలకు త్రాగునీరు సదుపాయం సరిగా లేక వారు కొంచెం అపరిశుభ్రమైన నీరు తాగుతున్నారని గత నెలలో మా దృష్టికి వచ్చింది. ఈ విషయాన్ని మేము గమనించి వెంటనే భరత్ సార్కి ఈ విషయం చెప్పగానే స్కూల్ పిల్లలకి వీలైనంత త్వరగా మంచి త్రాగునీరు ఇప్పించాలని, శుభ్రమైన నీరు ఇప్పించాలని ఆయన తరపు నుంచి ఇదే రోజు భరత్ గారి పుట్టినరోజు కూడా, మన అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అలాగే మన భరత్ గారి పుట్టినరోజు ఒకే రోజు. సార్ భరత్ కుమార్ గుప్తా గారు ఇప్పుడు మన ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎం గారికి వాటర్ కోసం 2000 రూపీస్ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, సాయం చేస్తున్నారు, ధన సహాయం. Thank you sir, thank you very much. ఇంత మంచి కార్యక్రమం, ఇంత మంచి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు thank you. మన జనసేన శ్రేణుల తరపు నుంచి మీకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you అండి, thank you. రండి. Thank you madam. Thank you madam. తమ్ముడు అప్పలరాజు, ఇందులో అప్పలరాజు గారు కూడా చాలా వరకు శ్రమించారండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకురావాలని, ఆయనే మోటివేషన్.
అందరికీ నా నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఈరోజే మా అబ్బాయి గారి పుట్టినరోజు కూడాను. మేము చాలా సంతోషంగా హ్యాపీగా అందరూ భరత్ కుమార్ గుప్తా.
మీ అబ్బాయి గారి పేరేంటమ్మా? పేరు?
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా మేము చాలా హ్యాపీగా గ్రాండ్గా చేసుకుంటున్నాము. మాది దేవి స్వీట్స్ షాపు. మా దేవి స్వీట్స్ షాపు 126 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాము. విజయనగరం వారిది దేవి స్వీట్స్. ఈ పవన్ కళ్యాణ్ గారిది, మా అబ్బాయి భరత్ కుమార్ గారిది ఇద్దరిది బర్త్డే ఒకే రోజు అవడం వల్ల చాలా గ్రేట్గా అనిపిస్తుంది. మాకు చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి ఎవరు పిలిచారో, అతిథిగా ఎవరిని
పిలిచారా?
ఎమ్మెల్యే వంశీకృష్ణ గారిని అతిథిగా పిలిచాము.
ఈ తర్వాత
అతని చేత కేక్ కట్ చేయించాము. ఫ్రూట్స్, బుక్స్, స్లేట్స్ అన్నీ పంపిణీ చేయించాము.
అంగన్వాడీ స్కూల్లోని
అంగన్వాడీ స్కూల్లోని పేదోడికి బుక్స్ అవన్నీ పంచాము.
మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు ఇష్టం?
అన్ని మంచి పనులు చేస్తాడు.
అతను అన్నీ మంచి పనులు చేస్తారనేసి అతని గురించి చాలా ఇష్టం. ముందు నుంచేనే,
అతను ఎప్పుడు జనాల కోసమే ఉంటారు.
ముందు నుంచి కూడా నాకు చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ గారు.
సరే, మీ అబ్బాయి గారు మాట్లాడు.
నా పేరు భరత్ కుమార్ గుప్తా. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేసాం ఇక్కడ. అలాగే దాని తర్వాత స్కూల్స్లోని చాక్లెట్స్, పళ్ళు, తర్వాత ఫలాలు, ఫ్రూట్స్ అందరికీ పంపకం చేసాము.
ఫ్రూట్స్ పంపిణీ చేశాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. అలాగే ప్రతి సంవత్సరం బాగా చేసుకోవాలని మా కోరిక. పవన్ కళ్యాణ్ గారు అతను ఎప్పుడూ పేదవాళ్ళ కోసం నించొనే ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరి కోసం కూడా మంచిగా చూస్తారు. మాకు చాలా ధన్యవాదాలు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇలాగ? అంటే మీ బర్త్డే ఇద్దరు?
ఈ కార్యక్రమం కనీసం 4-5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాను నేను. ఎందుకంటే ఈరోజు నా పుట్టినరోజు కూడాను, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా నాదిను. అందుకే కలిసిమెలిసి అంటే రెండు
రెండు కలిసి.
అందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
చాలా ఇష్టం, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అంత స్టార్ గారి పుట్టినరోజుతో నా పుట్టినరోజు అంటే చాలా సంతోషం, అదృష్టం కూడానే.